హాయ్ అండి, ఈరోజు అయితే బేకరీ స్టైల్లో కారా బూంది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా కనుక చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా పావు కేజీ శనగపిండి, ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బియ్యపిండి తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని శనగపిండి బియ్యపిండి వేసుకుందాము. వేసుకున్నాక రెండు కలిసేలా ఒకసారి మొత్తం కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కారపూసకి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఎప్పుడూ బయటే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో కూడా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, పిండి ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసేసుకుందాము. ఆ తర్వాత మనం మురుకులు వత్తుకునే దాన్ని తీసుకొని సన్న హోల్ ఉన్న ప్లేట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కలుపుకున్న మిశ్రమాన్ని ప్రెస్ మేకర్లో సరిపోయేంత పిండిని పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్నాక ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. పిండి అయితే వేసేసుకుందాము. వేసుకున్నాక ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ మేకర్లో పిండి అయితే నాకు రెండుసార్లు వచ్చింది. సన్నకారపూస అవైతే సరిపోతుంది. ఆ తర్వాత మిగిలిన పిండిలో కొంచెం వాటర్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సోడా వేసుకొని పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుకున్నాక పిండి ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత చిల్లులు గంట తీసుకొని పిండి అయితే వేసేసుకుందాము. మీ దగ్గర బూందీ గంట ఉంటే గంటలోనైనా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్నాక స్పూన్ పెట్టి నిదానంగా కలుపుతూ ఉండాలి. వేయంగానే గంట పెట్టి తిప్పుకోకుండా కొంచెం వేగాక అటు ఇటు కలుపుకుంటూ కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా వేసుకుంటూ పక్కన పెట్టేసుకుందాము. ఇలాంటి ఏమైనా స్నాక్స్ చేసినప్పుడు మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారా? నాకైతే మా వారు ఎంతో కొంత హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇలాంటివి ఏమైనా చేస్తున్నప్పుడు ఒకళ్ళమే కాకుండా ఎవరైనా హెల్ప్ చేస్తే మనకు కూడా కష్టంగా కాకుండా ఇష్టంగా చేస్తాము. మాకైతే ఏమన్నా తినాలనిపిస్తే ఇంట్లోనే చేస్తామండి, బయట అసలు ఏమీ తెచ్చుకోము.
ఈ విధంగా మొత్తం వేసుకున్నాక వేసుకున్న సన్నకారపూసని చేయి పెట్టి నిదానంగా ప్రెస్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, ఫిఫ్టీ గ్రామ్స్ వేయించిన శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీడిపప్పు, కిస్మిస్లు. అదే ఆయిల్లో పల్లీలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత వేయించిన శనగపప్పు కూడా వేసుకొని, ఇదైతే ఎక్కువసేపు కూడా వేయించుకొని అవసరం లేదండి, వేయంగానే తీసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. మిగిలిన ఆయిల్ మొత్తం తీసేసుకొని టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచేసుకొని వెల్లుల్లిపాయలు అయితే దంచి వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగాక తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత కిస్మిస్లు కూడా వేసేసుకుందాము. కిస్మిస్లు అయితే ఏం వేయించుకొని అవసరం లేదండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం కలుపుకున్నాకైతే ఈ విధంగా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.